ఉదయాన్నే మన కంటికి ఏమి పడుతుందో, అది మన రోజంతా ఎలా ఉండబోతుందో తెలిపే సూచనగా మన పూర్వీకులు నమ్ముతారు. కొన్ని ప్రత్యేకమైన వస్తువులు ఉదయాన్నే కనబడితే అవి శుభార్థం కలిగ సాటిస్ఫైయింగ్ అని శాస్త్రాలు చెబుతున్నాయి. మొదటగా శివుడు. ఉదయం లేచి శివుని విగ్రహం లేదా చిత్రం కనబడితే అది అత్యంత శుభప్రదం. ఆ రోజు ఎలాంటి అడ్డంకులు లేకుండా పనులు సాఫల్యంగా సాగుతాయని, దేవుని ఆశీర్వాదం మనతో ఉంటుంది విశ్వాసం. తర్వాత రుద్రాక్ష. రుద్రాక్షను శివుని కన్నీటి బిందుగా భావిస్తారు. ఉదయాన్నే రుద్రాక్ష కనబడితే పవిత్ర, శాంతి, ఆధ్యాత్మిక శక్తి మనలో పెరుగుతుందని అంటారు. ఇది మనసు ప్రశాంతంగా ఉండటానికి సహాయపడుతుంది. మూడోది ఎడ్. ఉదయాన్నే వడ్ కనబడితే అది చెడు శక్తులు తొలగిపోవడానికి సూచనగా భావిస్తారు. ఇంట్లోని దురదృష్టం పోయి శుభం ప్రవేశిస్తుంది అని పెద్దలు చెబుతారు. చివరిగా పురుగు. పురుగులు సాధారణంగా చాలా చిన్నవి. కానీ శాస్త్రాల ప్రకారం ఉదయం పురుగు కనబడితే అది కొత్త మార్పులు, కొత్త అవకాశాలు మన జీవితంలోకి రాబోతున్నాయి అని సంకేతం. జీవజాలం పట్ల కరుణ చూపాలని కూడా ఇది గుర్తు చేస్తుంది. అందుకే ఉదయాన్నే మన కంటికి కనబడిన వాటిని చిన్న విషయాలుగా తీసుకోకుండా శుభసూచనలుగా భావించడం మంచిది. ఇవి మనలో పాజిటివ్ ఎనర్జీ పెంచుతాయి, మనసు సంతోషంగా ఉంచుతాయి మరియు రోజంతా మంచి ఫలితాలను ఇవ్వగలవు. కాబట్టి ఎప్పై ఉదయం మీ కంటికి ఇవి కనబడితే దాన్ని దేవుని సంకేతంగా భావించండి. నమ్మకం పెడితే నిజంగానే జీవితాన్ని. ఉదయాన్నే మన కంటికి ఏమి పడుతుందో, అది మన రోజంతా ఎలా ఉండబోతుందో తెలిపే సూచనగా మన పూర్వీకులు నమ్ముతారు. కొన్ని ప్రత్యేకమైన వస్తువులు ఉదయాన్నే కనబడితే అవి శుభార్థం కలిగ సాటిస్ఫైయింగ్ అని శాస్త్రాలు చెబుతున్నాయి. మొదటగా శివుడు. ఉదయం లేచి శివుని విగ్రహం లేదా చిత్రం కనబడితే అది అత్యంత శుభప్రదం. ఆ రోజు ఎలాంటి అడ్డంకులు లేకుండా పనులు సాఫల్యంగా సాగుతాయని, దేవుని ఆశీర్వాదం మనతో ఉంటుంది విశ్వాసం. తర్వాత రుద్రాక్ష. రుద్రాక్షను శివుని కన్నీటి బిందుగా భావిస్తారు. ఉదయాన్నే రుద్రాక్ష కనబడితే పవిత్ర, శాంతి, ఆధ్యాత్మిక శక్తి మనలో పెరుగుతుందని అంటారు. ఇది మనసు ప్రశాంతంగా ఉండటానికి సహాయపడుతుంది. మూడోది ఎడ్. ఉదయాన్నే వడ్ కనబడితే అది చెడు శక్తులు తొలగిపోవడానికి సూచనగా భావిస్తారు. ఇంట్లోని దురదృష్టం పోయి శుభం ప్రవేశిస్తుంది అని పెద్దలు చెబుతారు. చివరిగా పురుగు. పురుగులు సాధారణంగా చాలా చిన్నవి. కానీ శాస్త్రాల ప్రకారం ఉదయం పురుగు కనబడితే అది కొత్త మార్పులు, కొత్త అవకాశాలు మన జీవితంలోకి రాబోతున్నాయి అని సంకేతం.
జీవజాలం పట్ల కరుణ చూపాలని కూడా ఇది గుర్తు చేస్తుంది. అందుకే ఉదయాన్నే మన కంటికి కనబడిన వాటిని చిన్న విషయాలుగా తీసుకోకుండా శుభసూచనలుగా భావించడం మంచిది. ఇవి మనలో పాజిటివ్ ఎనర్జీ పెంచుతాయి, మనసు సంతోషంగా ఉంచుతాయి మరియు రోజంతా మంచి ఫలితాలను ఇవ్వగలవు. కాబట్టి ఎప్పై ఉదయం మీ కంటికి ఇవి కనబడితే దాన్ని దేవుని సంకేతంగా భావించండి. నమ్మకం పెడితే నిజంగానే జీవితాన్ని. ఉదయాన్నే మన కంటికి ఏమి పడుతుందో, అది మన రోజంతా ఎలా ఉండబోతుందో తెలిపే సూచనగా మన పూర్వీకులు నమ్ముతారు. కొన్ని ప్రత్యేకమైన వస్తువులు ఉదయాన్నే కనబడితే అవి శుభార్థం కలిగ సాటిస్ఫైయింగ్ అని శాస్త్రాలు చెబుతున్నాయి. మొదటగా శివుడు. ఉదయం లేచి శివుని విగ్రహం లేదా చిత్రం కనబడితే అది అత్యంత శుభప్రదం. ఆ రోజు ఎలాంటి అడ్డంకులు లేకుండా పనులు సాఫల్యంగా సాగుతాయని, దేవుని ఆశీర్వాదం మనతో ఉంటుంది విశ్వాసం. తర్వాత రుద్రాక్ష. రుద్రాక్షను శివుని కన్నీటి బిందుగా భావిస్తారు. ఉదయాన్నే రుద్రాక్ష కనబడితే పవిత్ర, శాంతి, ఆధ్యాత్మిక శక్తి మనలో పెరుగుతుందని అంటారు. ఇది మనసు ప్రశాంతంగా ఉండటానికి సహాయపడుతుంది. మూడోది ఎడ్. ఉదయాన్నే వడ్ కనబడితే అది చెడు శక్తులు తొలగిపోవడానికి సూచనగా భావిస్తారు. ఇంట్లోని దురదృష్టం పోయి శుభం ప్రవేశిస్తుంది అని పెద్దలు చెబుతారు. చివరిగా పురుగు. పురుగులు సాధారణంగా చాలా చిన్నవి. కానీ శాస్త్రాల ప్రకారం ఉదయం పురుగు కనబడితే అది కొత్త మార్పులు, కొత్త అవకాశాలు మన జీవితంలోకి రాబోతున్నాయి అని సంకేతం. జీవజాలం పట్ల కరుణ చూపాలని కూడా ఇది గుర్తు చేస్తుంది. అందుకే ఉదయాన్నే మన కంటికి కనబడిన వాటిని చిన్న విషయాలుగా తీసుకోకుండా శుభసూచనలుగా భావించడం మంచిది. ఇవి మనలో పాజిటివ్ ఎనర్జీ పెంచుతాయి, మనసు సంతోషంగా ఉంచుతాయి మరియు రోజంతా మంచి ఫలితాలను ఇవ్వగలవు. కాబట్టి ఎప్పై ఉదయం మీ కంటికి ఇవి కనబడితే దాన్ని దేవుని సంకేతంగా భావించండి. నమ్మకం పెడితే నిజంగానే జీవితాన్ని.